హాయ్ అండి, అందరికీ నమస్కారం. పోస్టల్ శాఖలో 28,740 పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించి లాస్ట్ డేట్ అనేది మరొక రోజు మాత్రమే ఉంది. దీనికి ఎవరైతే అప్లై చేయలేదో వారికి చివరి రోజు ఫిబ్రవరి 14, అంటే ఒక్కరోజు రేపే లాస్ట్ డేట్ అనేది చెప్పవచ్చు. ఈ రేపు లాస్ట్ రోజుకి పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఉంది అనేవి మొత్తం ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా దేశం మొత్తం మీద పోస్టల్ నోటిఫికేషన్స్ వచ్చేసరికి 28,740 పోస్టులకైతే రిలీజ్ అయింది. ఇందులో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో 1215 పోస్టులు అయితే ఉన్నాయి. తెలంగాణలో 519 పోస్టులు అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇకపోతే ఇవి ఏమేం పోస్టులు ఉన్నాయంటే బ్రాంచ్ మేనేజర్, అదేవిధంగా అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అంటే బీపీఎం, అంటే branch post master, assistant branch post master, అలాగే జీడిఎస్, వీటికైతే ఖాళీలు అయితే ఉన్నాయి. వీటికి రిటన్ టెస్ట్ కానీ ఏమైనా ఉండిద్దా అంటే దీనికి సంబంధించి పోస్టల్ శాఖ వచ్చేసరికి రిటన్ టెస్ట్ అయితే ఏమని, దీనికి ఎలా ఎంపిక చేస్తారంటే మీకు వచ్చిన 10th class mark list, 10th class మార్కుల ప్రకారమే హైర్ ఎవరికైతే వస్తుందో వాళ్ళని ముందుగా వాళ్ళకి ప్రిఫర్ చేస్తారు. ఆ తర్వాత లో వచ్చిన వాళ్ళని జాబ్ అనేది ప్రిఫర్ చేసుకుంటూ వస్తారు. వీటికి సంబంధించి మెరిట్ లిస్ట్ అనేది ఈ నెల 28వ తారీఖున మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ మెరిట్ లిస్ట్లో పేరు వచ్చిన వాళ్ళు ఓకే, పేరు రాని వారు ఈ మెరిట్ లిస్ట్ ఎలా ఓపెన్ ప్రిఫర్ చేస్తారంటే దానిలో ఉన్న ఖాళీలను బట్టి సెకండ్ లిస్ట్, అదేవిధంగా థర్డ్ లిస్ట్ అనేది మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే అప్లై చేశారో వారు ఫస్ట్ మెరిట్ లిస్ట్కే డిసప్పాయింట్ అవ్వకుండా సెకండ్, థర్డ్ లిస్ట్ వరకు వెయిట్ చేసి చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇకపోతే వీటికి శాలరీలు ఎంత ఉంటాయి అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి 12,000 నుంచి 29,000 వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి 10,000 నుంచి 24,000 అయితే ఇది శాలరీ అనేది ఉంటుంది. వీటికి ఏజ్ రిలాక్సేషన్, ఏజ్ ఎంత ఉంది అంటే 18 నుంచి 40 సంవత్సరాలు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకి 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఓబీసీలకి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. లేకపోతే వీటికి ఎగ్జామ్ ఫీజు అయితే మేల్స్కి అయితే 100 రూపాయలు ఉంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ ఫీమేల్స్కి అయితే ఎటువంటి ఫీజు అనేది లేదు, వారికి ఫ్రీ. కాకపోతే ఈ మనం అప్లై చేసిన అప్లికేషన్లో ఏమైనా కరెక్షన్లు, మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే దానికి సంబంధించి డేట్ అనేది 2 డేస్ అనేది ఇవ్వడం జరిగింది. అది 18వ తారీఖు, 19వ తారీఖు. ఈ 2 రోజుల్లోనే మనం అప్లై చేసిన అప్లికేషన్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే ఆ 2 రోజుల్లో కరెక్షన్ అనేది చేసుకోవచ్చు. దీనికి సంబంధించి కొన్ని ఒక 2-3 ఇంపార్టెంట్ పాయింట్లు అనేది చెప్తా. ఈ నోటిఫికేషన్లో ఎవరైతే మెరిట్ లిస్ట్ జాయిన్ అవ్వకపోతారో ఆ ఉన్న ఖాళీని సెకండ్ లిస్ట్ ద్వారా భర్తీ అనేది చేస్తారు. సెకండ్ లిస్టులో కూడా ఎవరైతే ఖాళీలు ఉంటారో వారిని థర్డ్ లిస్ట్ ద్వారా ఈ ఖాళీని భర్తీ అనేది చేయడం జరిగింది. లేకపోతే మీకు వచ్చిన మార్కులు అనేది ఖచ్చితంగా ఎంతైతే వస్తే అంతే ఎంటర్ చేయండి. ఒక మార్కే కదా, 2 మార్కులే కదా అని కొంచెం ఎక్కువ ఎంటర్ చేస్తే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు మీ మిస్టేక్ అనేది వాళ్ళు ఫైండ్ అవుట్ చేశారంటే మీ అభ్యర్థిత్వాన్ని క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎంతైతే మార్కులు వస్తాయో అంతే ఖచ్చితంగా అనేది ఎంటర్ చేయాల్సి ఉంది. లేకపోతే దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే 10th class mark list, అలాగే caste certificate, date of birth. Date of birth ఉంటే ఓకే, లేకపోతే మీ 10th class marks మేమోనే సరిపోతుంది. ఇది అదేవిధంగా మెడికల్ సర్టిఫికేట్ అనేది కొంతమందికి ట్రాన్స్జెండర్లకి దానికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఉంటుంది. అది కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు. ఇవి మొత్తంగా ఎలా జాబ్ అనేది ప్రిఫర్ చేస్తారంటే కొంతమందికి అయితే గ్రేడ్లు అనేది ఇవ్వడం జరిగింది. వారికి 9.0, 9 పైన వచ్చిన వారికి అయితే ముందుగా ప్రిఫర్ చేయనట్టు అనేది ఉంటుంది. కాబట్టి 9 పైన వచ్చిన వాళ్ళందరూ ఈ యొక్క పోస్టులకు అనేది అప్లై చేసుకోండి, జాబ్ అనేది సంపాదించడానికి వీలుగా ఉంటుంది అనేసి అయితే చెప్పవచ్చు. లేకపోతే దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి లింక్ అనేది మన డిస్క్రిప్షన్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క లింక్ ద్వారా కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి వెబ్సైట్లో మనం అప్లికేషన్ అనేది ఫిలప్ చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ ఎలా చేయాలి అంటే మెయిన్గా మీ ఫోన్ నెంబరు, అదేవిధంగా ఈమెయిల్ అయితే వాటికి ఓటీపీలు అయితే రావడం జరుగుతుంది. ఈమెయిల్ అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా మెయిల్ ఓటీపీలు ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క బేసిక్ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఆ తర్వాత అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మెయిల్ లేని వారు కంపల్సరీగా మెయిల్ అనేది క్రియేట్ చేసుకుని ఆ తర్వాత అప్లికేషన్ అనేది ఫిలప్ చేసుకుంటారనేసి అయితే భావిస్తున్నాం. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే మీకు ఉపయోగపడుతుంది, మీ ఫ్రెండ్స్కి ఎవరైతే ఉపయోగపడుతుందో వారికైనా షేర్ చేస్తే వారికైనా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ షేర్ చేశారనేసి అయితే వారు భావిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.